7,000 ఇచ్చాం. తర్వాత నెల నెల 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. అంతేకాకుండా త్వరలోనే కానిస్టేబుల్ పోస్టులు కూడా భర్తీ చేయబోతున్నాం. అంతేకాకుండా ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ చదివే స్టూడెంట్స్కి అందరికీ కూడా ఫ్రీ బుక్స్ ఇస్తున్నాం. రైతులకి 48 గంటల్లోనే ధాన్యం డబ్బులు చెల్లించే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. మీరు ఆఖరికి చెత్త మీద కూడా పన్ను వేయటం మానలేదు. మీ వైసీపీ గవర్నమెంట్లో చెత్త మీద కూడా పన్ను వేసి దోచేసుకున్నారు. అది మేము ఈ రోజున రద్దు చేసాం. చెత్త మీద పన్ను రద్దు చేసాం, మీరు పెట్టినటువంటిది. అంతేకాకుండా టీచర్స్ని ఎంతో ఇబ్బంది పెట్టి బ్రాందీ షాపుల దగ్గర డ్యూటీ చేయించినటువంటి నీచులండి మీ గవర్నమెంట్లో. మా టీచర్స్ గౌరవంగా పాఠాలు చెప్పుకునే టీచర్స్ని ఎంత అవమానించినటువంటి ప్రభుత్వం మీ వైసీపీ ప్రభుత్వం. అలాంటి వాళ్ళకి గౌరవం ఇస్తున్నాం. కూటమి ప్రభుత్వంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా గౌరవం ఇస్తున్నారు టీచర్లకి. నాడు నేడు కార్యక్రమం పెట్టి వాళ్ళని చాలా ఒక ఒత్తిడికి గురి చేశారు. మీరు పిల్లల్ని పాఠాలు చెప్పుకోనివ్వకుండా వాళ్ళకి వేరే పనులు అప్పగించి వాళ్ళని ఒత్తిడికి గురి చేశారు. అది కూడా మేము రద్దు చేసి వాళ్ళకి విముక్తి కలిగించాం. అంతేకాకుండా మన దేవాలయాలకి అర్చకులకి జీతాలు పెంచడం జరిగింది. ఈ రోజున ఫస్ట్కే పెన్షన్లు ఇస్తున్నాం ఉద్యోగస్తులకి కానీ పెన్షనర్స్కి కానీ అందరికీ కూడా ఫస్ట్కే పెన్షన్లు ఇస్తున్నాం. ఇప్పుడు మొట్టమొదటిగా మేము 6 ఇస్తామనేటువంటి సూపర్ 6 పథకాల్లో దీపావళికి మా అక్క చెల్లెమ్మలకి అందరికీ కూడా గ్యాస్ దీపం పథకం కింద గ్యాసు కూడా ఇవ్వబోతున్నాం. ఇలా ఒక్కొక్కటిగా ఇచ్చుకుంటూ 100 రోజుల్లోనే చంద్రన్న ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ఈ రోజున మేము ప్రజల చేత అనిపించుకున్నాం. అంటే మాకెంత చిత్తశుద్ధి ఉందో, కూటమి ప్రభుత్వానికి ప్రజల పట్ల ఎంత అభిమానం ఉందో, ఎంత కేర్గా మేము జాగ్రత్తగా ప్రజల్ని కాపాడుకుంటున్నాము అంటే వాళ్ళకి ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చే దిశగా మేము ఎంత జాగ్రత్తగా ముందుకు వెళ్తున్నాం అనేది మేము తెలియజేస్తున్నాం. ఈ రోజున మంచి ప్రభుత్వం అని ఈ రోజున ప్రజల చేత ఈ రోజున మేము అప్రిషియేషన్ ప్రజల చేత వస్తుందంటే ఇది మామూలు విషయం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. 100 రోజుల్లోనే మేము ఇది సాధించామంటే డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఇచ్చిన హామీలన్నీ కూడా ప్రతిదీ కూడా తూచా తప్పకుండా మేము నెరవేర్చి ప్రజల యొక్క మనసులో ఇంకా మేము వాళ్ళ యొక్క మన్ననలు పొందగలుగుతామని కూడా తెలియజేస్తున్నాం. మీ టైంలో అండి రాజధాని కోసం ప్రజావేదిక మొదలుపెట్టారు, కూల్చడం మొదలుపెట్టారు, ప్రజావేదిక కూల్చడం మొదలుపెట్టారు. రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతుల్ని ఇబ్బంది పెట్టారు. ఆ మహిళల్ని, రాజధాని కోసం పోరాటం చేస్తున్నటువంటి మహిళల్ని ఎంత అవమానకరంగా డ్రోన్ కెమెరాల ద్వారా కూడా వాళ్ళని చిత్రీకరించి ఎంత అవమానంగా చిత్రహింసలకు గురి చేశారో కూడా ఏదీ కూడా మర్చిపోలేదు. బడుగు బలహీన వర్గాల యొక్క జీవితాల్లో వెలుగులు నింపి వాళ్ళని సొంత కాళ్లపై నిలబెట్టాలని ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు chandrababu naidu గారు ఆనాడు ఎన్నో తీసుకొచ్చారు, ఈనాడు కూడా ఎన్నో తీసుకురాబోతున్నాం. కానీ మీ టైంలో వాటిని రద్దు చేశారు. మీరు చేసింది ఏంటి? 100 రోజులే కాదు, 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పేరుతో నవ మోసాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు నవరత్నాల పేరుతో నవ మోసాలు చేశారు. అమ్మఒడి అని పేరు చెప్పారు, 13,000 ఇచ్చారు, 15,000 ఇస్తామని 13,000 ఇచ్చి నాన్న బుడ్డితో 70,000 పక్క నుంచి లాగేసుకున్నారు. ఇది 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 మోసం కదా? ఎంత దారుణంగా ప్రజలను మోసం చేశారు మీరు అమ్మఒడి పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు. డ్రైవర్లకి 10,000 అని చెప్పి పెట్రోల్ ట్యాక్స్ అని, ఆ ట్యాక్స్ అని, ఈ ట్యాక్స్ అని పోలీసులతో ఇబ్బందులకు గురి చేసి లక్షలు పోగొట్టుకునేలా చేశారు వాళ్ళని ఇబ్బంది పెట్టి డ్రైవర్లను కూడా. మరి అంతేకాకుండా బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనారిటీలకు చెందినటువంటి సుమారు 130 సంక్షేమ కార్యక్రమాలు మీ టైంలో రద్దు చేశారు. మళ్ళా అవన్నీ కూడా మేము వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అందేలాగా మళ్ళా స్టార్ట్ చేయబోతున్నాం. వాళ్ళ యొక్క కళ్ళల్లో, వాళ్ళ యొక్క జీవితాల్లో, బడుగు బలహీన వర్గాలు, దళితుల, గిరిజనుల, మైనారిటీల యొక్క జీవితాల్లో వెలుగు నింపడానికి ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని కూడా తెలియజేస్తున్నాం. ఆసరా చేయూత పేరుతో మహిళల్ని మోసం చేశారు మీరు. అన్న క్యాంటీన్ కానీ, నిరుద్యోగ భృతి కానీ, చంద్రన్న బీమా కానీ, సో ఇవన్నీ కూడా మీ టైంలో తీసేసి ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టారండి. మళ్ళా మా కూటమి ప్రభుత్వం వాటిని అన్నింటినీ కూడా స్టార్ట్ చేసి వాళ్ళందరికీ కూడా ఒక అభివృద్ధి సంక్షేమాన్ని కూడా అందజేస్తుందనేసి కూడా తెలియజేస్తున్నాం. ఇలా ఎన్నో 2014 నుంచి 19 వరకు కూడా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండగా పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ మీరు 19 నుంచి 5 సంవత్సరాలు చేసినటువంటి వైసీపీ పాలనలో రద్దు చేసేశారు, తీసేశారు. మళ్ళీ వాటిని అన్నిటినీ కూడా తిరిగి ఈ కూటమి ప్రభుత్వంలో ప్రారంభించి అన్ని వర్గాలకు ప్రజలకి కూడా మేము న్యాయం చేసి సమాన అభివృద్ధి, సమాన సంక్షేమ పథకాలు అందజేయాలనే యొక్క ఆలోచనతో గౌరవ సీఎం chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ముందుకెళ్తున్నారని తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే ఉద్యోగాల భర్తీ చేయబోతున్నాం. మరి అంతేకాకుండా ఉద్యోగస్తులకి పిఆర్సీ ఇస్తామన్నారు, మరి దాని మీద కూడా మీ టైంలో మాట తప్పారు. చంద్రన్న బీమా రద్దు చేశారు. 1,30,00,000 మంది అసంఘటిత కార్మికులు చాలా ఇబ్బందులకి గురి చేసినటువంటి ఘనత వైసీపీలో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది. మరి అంతేకాకుండా చూస్తే ఎన్ని ఎన్ని దారుణాలు చేశారండి. పంచాయతీలకు రావాల్సినటువంటి నిధులని కూడా ఆ సర్పంచులకి ఇవ్వకుండా చాలా ఇబ్బందుల పాలు గురిచేసి ఈ వైసీపీ ప్రభుత్వంలో మళ్ళీ ఏది కూడా అభివృద్ధి లేకుండా వాళ్ళని చాలా అవమానకరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టేశారు వైసీపీ టైంలో. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా ఆ సర్పంచులకి అన్ని రైట్స్ ఇచ్చి వాళ్ళకి నిధులు ఇచ్చి ఆ గ్రామాల అభివృద్ధి చేసే బాధ్యత అప్పగించినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం అనేది. మరి మీ టైంలో వైసీపీ ప్రభుత్వం టైంలో land sand mine wine గంజాయి, ఇంక అసలు ఒక్కటా అండి ఎర్రచందనం, అసలు దేన్ని వదలలేదండి. దేన్ని వదలకుండా అవినీతి అవినీతి అవినీతి, ప్రతి దాంట్లోనూ ఘోరమైనటువంటి అవినీతి చేసేసి రాష్ట్రాన్ని మొత్తం గుల్ల చేసి పడేశారు ఈ వైసీపీ నాయకులు, ముఖ్యమంత్రిగా ఆనాటి Jaganmohan Reddy and co batch. వాటిలన్నింటినీ కూడా ఈ కూటమి ప్రభుత్వం సరిదిద్దే కార్యక్రమం చేపట్టింది. మళ్ళీ అవన్నీ కూడా స్ట్రీమ్ లైన్లోకి తీసుకురావాలి కదండి. ఎవరైతే అవినీతి చేశారో వాళ్ళ మీద వాళ్ళని కక్కిస్తాం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ప్రభుత్వమే ప్రజల యొక్క ధనాన్ని రూపాయి కూడా మేము వృధా కానివ్వం. ప్రజల సొమ్ము ప్రజలకి ఖర్చు పెట్టే విధంగా చట్టాలని కఠినంగా అమలు చేస్తాం. మరి అంతేకాకుండా సామాన్యులని వాళ్ళని చాలా సామాన్యుల మీద చాలా భారం పెట్టేశారండి. ప్రతీది వస్తువు మీద కూడా పన్నుల భారం పెంచేసింది ఎవరు? వైసీపీ గవర్నమెంట్లో కాదా? జగన్మోహన్ రెడ్డి గారు మీరు కాదా? ధరలు మీ టైంలో ఎంత దారుణంగా పెంచేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే మీ బినామీలు, మీరు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి, ప్రజలకు చేసినటువంటి మోసం, రాష్ట్రాన్ని అసలు దివాళా తీసినటువంటి పరిస్థితి, ఇవన్నీ కనుక చూస్తే అసలు రాష్ట్రంలో నుంచి అసలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టాలి. అంత దారుణంగా రాష్ట్రాన్ని అంత దారుణంగా గుల్ల చేసి పడేసి దారుణమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. అట్లాంటి మీరు ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రజలకి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి వాళ్ళ ఆపదలో ఉన్నటువంటి ప్రజల్ని ఇమీడియట్గా ఆదుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ అన్నీ కూడా మీరు చేసినటువంటి పాపాలను అన్నీ కూడా ఒక్కొక్కటి తొలగిస్తూ స్ట్రీమ్లైట్ చేసుకుంటూ ముందుకెళ్తుంటే మీరు వ్యంగ్యంగా మాట్లాడతారా? మీరేదో సీఎం ఇంకా సీఎం అనేసి ఫీల్ అయిపోయి సీఎం భ్రమలో ఉండి మాట్లాడతారా? ప్రభుత్వం చేసే మంచి పనుల్ని విమర్శిస్తారా?
మీకు ఇంకా బుద్ధి రావట్లేదు. మీ టైంలో అసలు ఎడ్యుకేషన్ కానీ హెల్త్ అని కానీ ఏమైనా తిన్నగా ఉంచారండి? అసలు ఎడ్యుకేషన్ అసలు సరిగ్గా ఉందా? ప్రజలకి భారమైనటువంటి చదువు ఇచ్చారు మీరు మీ వైసీపీ టైంలో. జగన్మోహన్ రెడ్డి గారు భయపడిపోయి స్కూల్ మానేసే పరిస్థితి వైసీపీ టైంలో వచ్చింది పిల్లలకి. ఎంత దారుణంగా చేసేసారు ఎడ్యుకేషన్, ఎంత భారంగా చేశారు. చక్కగా చదువుకునే పిల్లల్ని, ఇంట్రెస్ట్గా స్కూల్కి వెళ్ళి చదువుకునే పిల్లల్ని మీరు తీసుకొచ్చినటువంటి కొన్ని ఆ పిల్లలకి ఒత్తిడికి గురైపోయి భయం వేసి స్కూల్ మానేసే పరిస్థితి మీ టైంలో వచ్చింది, వైసీపీ టైంలో వచ్చింది. ఇంకా హెల్త్ పరంగా చూస్తే ఏ హాస్పిటల్లో సరిగ్గా మీరు మెయింటైన్ చేశారండి? ఏ హాస్పిటల్లో ప్రజలకు మందులు అందుబాటులో పెట్టారు ఆ టైంలో, మీ వైసీపీ టైంలో? అసలు ఏదైనా సవ్యంగా ఉంచారా? వ్యవస్థలన్నీ నాశనం చేసేసింది వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున మీరు దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా కబుర్లు చెప్తున్నారా? chandrababu naidu గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి 5,000 మందికి విదేశీ విద్య ద్వారా చదువుకునే అవకాశం కల్పించారు 2014 నుంచి 19 వరకు. కానీ మీరు వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంతమందిని పంపారండి ఫారిన్ స్టడీస్కి? బలహీన వర్గాలకు చెందిన వాళ్ళని, దళితుల్ని, ఎంతమందిని పంపించారు? ఒక్కనైనా పంపించారా జగన్మోహన్ రెడ్డి గారు? మళ్ళా మేము కూటమి ప్రభుత్వంలో మళ్ళా విదేశీ విద్య పెడుతున్నాం, మళ్ళా కొంత వేల మందిని మేము చదివిస్తాం ఫారిన్ పంపించి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేస్తాం. అదే కూటమి యొక్క లక్ష్యం. అంతేకాకుండా వైద్య రంగాన్ని ఐసీయూలో పెట్టేసినటువంటి పెద్ద గనులు ఎవరైనా ఉన్నారంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున ఆనాడు రాష్ట్రాన్ని దివాళా తీపిచ్చేసి 5 సంవత్సరాల్లో అసలు మహిళలకు కూడా పట్టపగలు కూడా తిరగలేని పరిస్థితి కల్పించి రాష్ట్రాన్ని అత్యాచార ఆంధ్రప్రదేశ్గా తయారు చేసేసి ఏ సంక్షేమ పథకం కూడా అర్హులైన ఎవ్వరికీ కూడా అందకుండా మీ బినామీలకే, మీకు నచ్చిన వాళ్ళకే ఇచ్చుకుని రాష్ట్రాన్ని ఇష్టారాజ్యంగా పరిపాలించేసి వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేసేసిందే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం. ఈ రోజున మీరు మాట్లాడటం చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది, వింతగా కూడా అనిపిస్తుంది. ఇకనైనా వాస్తవంలోకి రండి. మీరేంటంటే ఫుల్ టైం ఏమో బెంగళూరు ప్యాలెస్లో ఉంటారు, పార్ట్ టైం ఏమో తాడేపల్లి ప్యాలెస్లో ఉంటున్నారు. మీకు మీ వాళ్ళకి కూడా వాస్తవం ఏం కనిపించట్లేనట్టుంది. ఏదో దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందంటారు కదా, ఇంకా 151 సీట్ల నుంచి 11 సీట్లకు వచ్చేసరికి ఆ మైండ్ బ్లాక్ అయిపోయింది, దాంట్లో నుంచి ఇంకా బయటికి రావట్లేదు ఎవరు.
మీరు ఇంకా ఈ టైపులోనే ఫేక్ ప్రచారాలు, ఫేక్ మాటలు మాట్లాడటం ఆపకపోతే, మానుకోకపోతే ఇప్పుడున్న 11లో నుంచి కూడా ఒకటి కూడా రాబోయే రోజుల్లో మీకు వచ్చే పరిస్థితి లేదు. ప్రజలు కూడా మీ యొక్క చేష్టలు, మీ యొక్క వ్యవహార శైలి, మీ యొక్క మాటలు కూడా అన్నీ గమనిస్తున్నారు. కాబట్టి ఇకనైనా మార్చుకోవాలనేసి కూడా నేను ఈ సభా వేదిక నుంచి కోరుతున్నా.